బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి జేరిపోతుల జగతయ్య గౌడ్ అని టీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు తిప్పర్తి మాజీ జడ్పీటీసీ తండు సైదులు గౌడ్ తెలిపారు. పేద ప్రజల అభ్యున్నతి కోసం కృషి చేసిన మహోన్నత వ్యక్తి అని కొనియాడారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు జేరిపోతుల జగతయ్య గౌడ్ వర్ధంతిని పురస్కరించుకొని మర్రిగూడెం స్టేజ్ వద్ద గల ఆయన విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన వర్ధంతి కార్యక్రమంలో టీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు తిప్పర్తి మాజీ జడ్పీటీసీ తండు సైదులు గౌడ్ పాల్గొని 13వ ward councillor Utkur Venkatreddy, co-option member Gundreddy Radhika Yugender రెడ్డితో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిరంతరం పేద ప్రజల కోసం పరితపించే కల్మషం లేని గుణం కలిగిన వ్యక్తి జేరిపోతుల జగతయ్య గౌడ్ అని కొనియాడారు. ఆయన బతికున్నన్ని రోజులు పేద ప్రజల కోసమే ఆలోచించే వ్యక్తిగా పేరు తెచ్చుకున్నారని తెలిపారు. నల్లగొండ పట్టణంలో అన్ని వర్గాల ప్రజలని కలుపుకుపోయిన వ్యక్తి అని, ఎంతో మంది బడుగు బలహీన వర్గాల యువకులకు మార్గనిర్దేశకుడై మంచి భవిష్యత్తు చూపించిన మహానుభావుడు అని అన్నారు. తనయుడు జేరిపోతుల అశోక్ గౌడ్ మాట్లాడుతూ తమ తండ్రి పేరు మీద ఫౌండేషన్ ఏర్పాటు చేసి నిరంతరం పేద ప్రజలకు ఏదో విధంగా సహాయం చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో 13వ ward councillor Utkur Venkatreddy, co-option member Yugender Reddy, Congress party నాయకుడు గురుజ వెంకన్న గౌడ్, బొజ్జ వెంకన్న, విపంగి యాదయ్య, లింగయ్య, సత్తయ్య, మహేష్, సతీష్, యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కీర్తిశేషులు జేరిపోతుల జగతయ్య గౌడ్ గారి 15వ వర్ధంతి కార్యక్రమం మరి 14వ వార్డు మర్రిగూడ ఏరియాలో మరి వారి వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం మాదిరిగానే నా సోదరుడు జేరిపోతుల అశోకు మరి వారి తండ్రి గారి ఆశయ సాధన కోసం మరి ప్రతి సంవత్సరం వారి వర్ధంతి కార్యక్రమం మరి ఇక్కడ ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి జేరిపోతుల జగతయ్య గౌడ్ గారు వారు మృదు స్వభావి, మరి చిన్నల్లో పెద్దల్లో మంచి పేరు ప్రతిష్టలు సంపాదించి వారి పార్టీకి ఎన్నో సేవలు చేసి కుల సంఘాన్ని కూడా ఎంతో సేవ చేసినటువంటి గొప్ప వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. మరి వారి కుటుంబ సభ్యుల్ని, నా సోదరుని అశోక్ను కోరుకునేది ఒక్కటే, వారి ఆశయ సాధన కోసం మరి కృషి చేసి వారు చిరస్థాయిలో జనం మధ్యలో నిలిచిపోయే విధంగా వారి పేరు మీద సేవా కార్యక్రమాలు చేయాలనేసి కోరుకుంటూ మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సోదరులు వెంకటరెడ్డి గారు, లింగన్న, మరి అదేవిధంగా మాజీ కౌన్సిలర్, మిగతా సోదరులందరికీ కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలకి, మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు జేరిపోతుల జగతయ్య గారి 15వ వర్ధంతి సందర్భంగా మర్రిగూడ గ్రామంలో మరి ఘనంగా విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని మరి ప్రతి సంవత్సరం వర్ధంతి కార్యక్రమం మరి వారి కుమారుడైనటువంటి జేరిపోతుల అశోక్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి ఇటు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి తండు సైదులన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి జగతయ్య గారు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆనాడు కార్మికుల కోసం బీదవారి కోసం ఎంతో తోడ్పడి వాళ్ళని పైకి తెచ్చి మరి మంచి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి. ప్రతి సంవత్సరం వారి వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు మరి మంచి ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం, వారి ఆత్మశాంతికి మంచి కార్యక్రమం చేయబడుతున్నందుకు అశోక్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వారికి వారి కుటుంబ సభ్యులకు మరి ఆ దేవుడు ఆయు ఆరోగ్యాలు ఐశ్వర్యాలు ప్రసాదించాలని, తర్వాత ఇక్కడికి పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క నాయకుని కానీ వ్యక్తులకు అందరికీ పెద్ద మనుషులందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ వారి కుమారుడైన అశోక్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మర్రిగూడ 14వ వార్డులో జేరిపోతుల జగతయ్య గౌడ్ మా నాన్నగారి విగ్రహానికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు 15వ సంవత్సరాలైనా మా నాన్నగారు ఇంకా ఊరి స్థాయిలో, నల్గొండ స్థాయిలో, జిల్లా స్థాయిలో పేరు బతుకున్నట్టే ఇంకా జిల్లా వ్యాప్తంగా మారుమోగుతుంది. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథిగా తండు సైదులన్న గారికి మరియు కౌన్సిలర్ ఉట్కూరు వెంకరెడ్డి సార్ గారికి, ఇక్కడికి వచ్చిన తోటి మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మా అన్న జేరిపోతుల జగతన్న గారి 15వ వర్ధంతి కార్యక్రమానికి వచ్చేసినటువంటి మా గ్రామ ప్రజలందరికీ, చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మా అన్నగారు మా నుండి దూరం అయ్యి 15 సంవత్సరాలు కావస్తుంది. ఈ 15 సంవత్సరాల కూడా మేము ఈ వర్ధంతి వచ్చే నాటికి సంవత్సరానికి ఒక 1000 సార్లన్నా మేము గుర్తు చేసుకుంటాం అన్నగారిని ఏదో ఒక సందర్భంలో. ఈరోజు ఇంతటి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించిన అశోక్ గౌడ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.